హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది అయితే చూడండి. ఈరోజు అయితే యాపిల్స్ మొత్తం కివి, మళ్ళీ గ్రీన్ యాపిల్ అన్ని చూపించిన ఫ్రెండ్స్. మీకు అయితే వీడియోలో చూసుకోండి. రేట్లు మీ చెప్పిన. మీరైతే నన్ను లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఆయన మణికంఠ వచ్చేసి సంక్రాంతికి విలేజ్కి పోయిండు, ఊరికి పోయిండు. వచ్చినాక హోమ్ డెలివరీ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్కెట్ మొత్తం టాప్. అంటే మనం ఇంపార్టెంట్ స్టోర్కి అయితే పోతున్నాం ఇప్పుడైతే, చూద్దాం ఈ స్టోర్ ఇదే. హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ అయితే నాకు లైక్ చేయండి. ఈ రోజు అయితే మనం స్టోరీకి పోతున్నాం. స్టోరీలో పనులు మొత్తం చూపిస్తాం మీకైతే, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, లోపలికి పోతున్నాం. లాస్ట్ మనం పోయేది అయితే చూడండి. చూడండి లోపల ఎట్లున్నాయి, మొత్తం హాల్ ఉంటాయి. వచ్చేసి సూపర్ లగ్జర్ క్వాలిటీ బాగుంటుంది, బెస్ట్ క్వాలిటీ. ఈ డ్రాగన్ ఉంది ఇక్కడ, చూద్దాం. చూడండి, ఈ రెండు వేస్తే కిలో అయితే రెండు మూడు మినిమం అయితే. చూడండి, kiwi, avocado, grapes, baby orange, Japan apples. ఇది ఇరాన్ యాపిల్ ఏం రేట్ అనేది?
అన్న ఇది పన్నె పన్నెండు వందల యాభై అన్న, ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఎన్ని కేజీలు వస్తుంది?
ఇది పది కిలోలు వస్తాయి, సెవెంటీ పీసెస్ వస్తాయి.
ఎన్ని కేజీలు వస్తాయి అన్న ఇది? ఈ ఏరియా ఎక్కడ అన్న?
ఇది కంట్రీ ఉంటుంది అన్న, ఇది ఇరాన్ కంట్రీ, ఇది Iran country.
ఏం కంట్రీ ఇది? Iran country. Okay, ఇదేం యాపిల్ అన్న ఇది?
ఇది R D apple one sixty five one sixty three pieces.
Okay, ఏం రేట్ ఇది?
ఇది thirty two hundred.
Thirty two hundred. ఎక్కడ ఏరియా అన్న ఇది?
ఇది కంట్రీ టర్కీది, ఇది ఇది టర్కీది సేమ్, అది ఇది సేమ్.
టర్కీ. ఇది టర్కీ, ఇది రెండు సేమా? చూడండి యాపిల్స్ వచ్చేసరికి.
ఇది మనకి
చెప్పనా?
అన్నా, ఇది మనకి వాషింగ్టన్ యాపిల్ యుఎస్ఏది.
ఓకే,
ఇది ఇది వంద కాయలు వస్తాయి, forty five hundred.
Forty five. ఈ రాయల్ కూడా అనేది
కాదన్న, ఇది queen apple, queen apple ఇది ఇటాలీ క్వీన్, ఇటాలీది హండ్రెడ్ పీసెస్ వస్తాయి, forty one hundred.
queen apple, ఇటలీ. ఎన్ని వస్తాయి కాయలు పీస్ వల్ల? Okay, forty one. ఈ రా ఇది green apple
Green apple టర్కీది, టర్కీది Apple వంద కాయలు వస్తాయి, thirty eight hundred.
Turkey thirty eight hundred. ఇది ఇది ఆర్డి యాపిల్ వంద కాయలు.
ఇది ఆర్డీ యాపిల్ వంద కాయలు ఉంటాయి. ఇట ఇది టర్కీది, ఇది
టర్కీది ఎన్ని కాయలు? ఎంత ఎంత రేట్ ఎంతనా rate?
Rate thirty six hundred అన్న.
Thirty six hundred hundred వచ్చేసి. ఇదన్నా
ఇది ఫుజీ అన్న, ఇది చైనాది ఫుజీ, చైనాకి వెళ్ళి ఇంపోర్ట్ అవుతుంది.
క్వాలిటీ బాగుందన్న. ఎంత రేట్ అది?
ఇది twenty nine hundred, forty pieces వస్తాయి.
Forty pieces twenty nine hundred, ఇరవై తొమ్మిది వందలు. ఇదే సేమ్ అన్న.
ఇది ఫార్టీ ఫోర్ వస్తాయి, ట్వంటీ నైన్ హండ్రెడ్ సేమే. అది గ్రేప్ ఫ్రూట్ అన్న, అది గ్రేప్ ఫ్రూట్, అది ఫిఫ్టీన్ కేజీ వస్తాయి.
ఓకే, ఎన్ని కాయలు వస్తాయి అన్న మినిమం అయితే?
మినిమం అయితే సిక్స్టీ పీసెస్ అయినా వస్తాయి, సిక్స్టీ పీసెస్ వస్తాయి.
ఏం ఏం రేట్ అది?
అది twenty eight hundred.
Twenty eight. ఇదేమో మల్టా అన్నీ మొత్తం ఇంచాడికి మల్టా.
ఆహా, ఇది మ్యాండ్రిన్ మినీ ఆరెంజ్, ఇవి రెండు.
ఓకే, ఏం రేట్ అనేది?
అవి మాల్టా. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ నా.
ఏం ఎన్ని కాయలు వస్తాయి? ఎన్ని కేజీలు వస్తుంది? ఎన్ని కాయలు వస్తాయి? ఎక్కడ ఏరియా?
అది పది కిలోలు వస్తుంది.
ఓకే,
చైనాదే అది, చైనాదే.
చైన్ అది.
ఇది బి చైనాదన్న. ఇది మనకి ఈజిప్ట్ది.
ఏం రేట్ అది?
ఇది వచ్చి ఇది స్టార్ట్ అయింది Egypt mall, twenty two hundred ఇది టెన్ కేజీ కావాలి అన్న. ఇది చైనా మ్యాండ్రిన్ అన్న, సిక్స్టీన్ హండ్రెడ్ ఇది.
ఇదన్న, ఇది వచ్చేసి మళ్ళీ వేరే క్వాలిటీ ఉంది.
ఇది అన్న సిక్స్టీన్ హండ్రెడ్
ఓకే, ఇదేంది చెప్పండి.
అన్న. ఇది స్పెయిన్ ప్లమ్ అన్న, ఫైవ్ కేజీస్ వస్తాయి, సెవెంటీ పీసెస్ దాకా వస్తాయి.
ఓకే ఓకే, ఎన్ని కేజీలు ఉంటుంది అన్న ఇది?
ఫైవ్ కేజీస్ ఉంటాయి.
Five KG. ఎక్కడ ఏరియా ఇది?
ఇది స్పెయిన్ది థర్టీన్ హండ్రెడ్ అది.
స్పెయిన్ది. థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు.
ఇది red globe grapes
Okay
seven kgs వస్తాయి, nineteen hundred box.
okay, nine hundred, పంతొమ్మిది వందలు. ఎక్కడ వస్తాను ఏరియా?
అది చైనాదే.
చైనాది. ఇది అవకాడో.
అవకాడో తన్జానియాది ఇది.
ఓకే, ఎన్ని కేజీలు వస్తాయి?
ఇది ట్వంటీ పీసెస్ వస్తాయి, ఫోర్టీన్ హండ్రెడ్.
ఎన్ని కేజీలు ఉంటాయన్నా?
ఫోర్ కేజీస్ ఉంటాయి.
ఫోర్ కేజీస్ ఉంటాయి. ఇది మల్టా చెప్పలేదు అన్న, మల్టా మల్టా
మాల్టా సిక్స్టీన్ హండ్రెడ్ అన్న, సిక్స్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. అవి సౌత్ ఆఫ్రికాది మనకి రెండు వేలు ఉన్నాయి.
రెండు వేలు. ఇది ఎంత రేటు? ఎన్ని కేజీలు వస్తుంది?
ఏ ఫిఫ్టీన్ కేజీస్ ఉంటాయి అన్న అన్ని.
అన్నీ ఆల్ రౌండ్. ఈ పియర్స్ అన్న, రెడ్ పియర్స్.
ఈ red beauty pears eighty pieces వస్తాయి,
Okay,
thirty seven hundred box.
ఎక్కడ వస్తుంది ఇది?
South Africa
South Africa. ఇది వైట్
అన్న. ఇది ప్యాకమ్ పియర్ అన్న, ఇది ఎయిటీ పీసెస్ వస్తాయి, twenty five hundred.
Area.
South Africa అన్ని.
ఇవన్నీ సౌత్ ఆఫ్రికా నాలుగు వచ్చేసి. ఈ రెండు సేమ్ అన్న.
ఇది నైంటీ పీసెస్, ఇది ఎయిటీ పీసెస్. ఈ green beauty pear thirty six hundred, eighty pieces వస్తాయి.
Okay,
ఇది కీవీ వన్ ట్వంటీ పీసెస్ ఉంటాయి, పది కిలోలు ఉన్నాయి, ట్వంటీ సెవెన్ హండ్రెడ్ ఇది.
ఏరియా కౌన్సా ఏరియా?
ఇది ఇరాన్ కివీ.
ఇరాన్. ఈ అవకాడో
అవకాడో ఏడా అన్న, ఇది డ్రాగన్,
డ్రాగన్, అవకాడో కాదు అంటే డ్రాగన్ అంట. నేను అట్లా కామెడీ చేసిన.
డ్రాగన్ ఇది వెయ్యి రూపాయలు అన్న బాక్స్.
వెయ్యి రూపాయలు. ఏరియా ఎక్కడికి వెళ్ళొస్తాను ఏరియా?
ఎన్ని ఉంటాయండి? ఎన్ని ఉంటాయి?
ఎన్ని ఉంటాయి అన్నీ?
ఏ ఏ ట్వంటీ పీసెస్ వస్తాయి.
ఏరియా ఎక్కడ ఏరియా చెప్ప? చైనా ఇది?
చైనా.
చైనా.
అన్న. ఇది బ్లూబెర్రీ, ఇది నైన్టీన్ హండ్రెడ్ అన్న.
ఎన్ని వస్తాయి పీసులు?
ఇది twenty five hundred.
ఎన్ని వస్తాయి పీసులు?
ట్వెల్వ్ పీసెస్ వస్తాయి.
Twelve pieces.
ఇది ట్వంటీ ఫైవ్ హండ్రెడ్. ఇంకా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసి చూపిస్తా.
ఓపెన్ చేసి చూపిస్తాం. ఇది
ఇది Logan twenty four hundred, ten kgs Logan lychee.
Logan lychee Twenty four. Okay అన్న.